ఇవన్నీ వద్దు, ఇది వద్దు, వేరే పని లేదు. అకేషన్ అది కాదులే. ఖచ్చితంగా పాటించండి. కనీసం వేరే వాళ్ళ మీద అలిగేషన్ చేసేది బజార్లో కూర్చునేది కాదు. మీ వ్యా మీ వృత్తి ఉండాలా, మీరు బాగుండాలా. ఎట్ the same time ఊరు బాగుంటేనే మనం అందరు బాగుంటాం. ఊర్లో సాంప్రదాయాన్ని మొదలుపెట్టాం, కొనసాగించండి. సత్సాంప్రదాయం అది, దుస్సాంప్రదాయం కాదు. దీనికి ఆలోచనలకు అనుగుణంగా మీరు పోతే బాగుంటుంది అందరికీ, ప్రజలకు బాగుంటుంది, వ్యాపారులకు బాగుంటుంది, రాజకీయ నాయకుడికి బాగుంటుంది, అధికారులకు బాగుంటుంది. అంతేగాని మీరు చేసే పనులకి అధికారుల దగ్గర పోయి మీరు రాత్రులు ఇళ్ళ దగ్గర కలసల్లా, నాయకులకి ఇళ్ళకి పోయి కలసల్లా, మళ్ళీ రోడ్లకు దానికి మళ్ళా అడుక్కోవాలి రాజకీయ నాయకుల దగ్గర. ఇవన్నీ ఎందుకయ్యా మీరు సిస్టమేటిక్గా పోతే? ఈరోజు నేను ఉండా, రేపు ఇంకోటి ఉండొచ్చు. ఓ పద్ధతి అనేది పెట్టుకోవాలి కదా ఊరన్నాక. పద్ధతి తప్పినా అందరూ తెలుసు. ఇప్పటికైనా పద్ధతిలోకి రాండి. మా ఉద్దేశాలు ఏంటి చెడ్డగా లేవు. ఈ వేదిక మీద నేను చెప్తున్నా, మీ మధ్యకు వచ్చి చెప్తాను, మా ఉద్దేశాలు ఎక్కడ కూడా చెడ్డగా లేవు. మా ఉద్దేశాలు చాలా క్లియర్గా ఉన్నాం మేము. ఈ ప్రజల కోసం పనిచేసేటువంటి ప్రభుత్వంలో ఉన్నాం మేము. చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా ప్రజల్లో ఎవడన్నా చెడ్డ చేస్తే కూడా వదిలిపెట్టే ప్రసక్తి ఆయన కూడా లేదు. ఎమ్మెల్యేలు కూడా ఎమ్మెల్యేలు కూడా మేము ఎవరు ఆ మూడులో లేము. మేము వేరే వాళ్ళ కథ నా వరకు నేను చెప్తున్నా. ఇంకా మీరు ఏదన్నా స్టాంప్ రైటర్లు ఇంకా ఏదన్నా ఉంటే చెప్పండి. పబ్లిక్ ఎవరో పబ్లిక్ కూడా నా దగ్గరకు వచ్చి ఫోన్ చేసి చెప్తున్నారు. ఇట్లా రిజిస్ట్రేషన్లు ఆపమని చెప్పినా అని చెప్పేసి మీరు ఆపి ఆయన ఆపినాడు అని చెప్పేసి మీరు ప్రజల్లో ఒక ప్రచారం చేస్తా ఉన్నారు. అనాథరైజ్డ్ అన్అప్రూవ్డ్ లేఅవుట్స్ని రిజిస్ట్రేషన్స్ ఆపమనేది వందకు వెయ్యి శాతము వాస్తవము. మిగతా ల్యాండ్స్ కానీ మిగతా రిజిస్ట్రేషన్లు కానీ మేము ఎప్పుడు కూడా దాంట్లో ప్రమేయం కానీ జోక్యం కానీ లేదు మాది. వాస్తవమే కదా ఇది. మీరు నాకున్న ఇన్ఫర్మేషన్ చెప్తారు, చెప్పండి, మీరు చెప్పండి ఫస్ట్.
లేదు, ఇది పేపర్లో వచ్చింది దానికి ఇది రెగ్యులైజేషన్ చేసుకోవాలని చెప్పినాము మేము. ఫలానా వ్యక్తి ఆపల్లా అని ఎవరు చెప్పినట్టు ఎవరు చెప్పలేదు.
అంటే ఈరోజు కాదు,
మొన్న సోమవారం
పేపర్కి వస్తానే కాదు. ఒకటి పేపర్లో వచ్చిండేది కోర్టులకు కానీ లేదా అధికారులకు కానీ బైండింగ్ కాదు. There should be an order from the government.
వాళ్ళకు రెవెన్యూ అథారిటీస్ నుంచి registration, stamps and registration I G గారి దగ్గర నుంచి ఉత్తర్వులు వస్తే మాత్రమే వాళ్ళు చేస్తారు. మున్సిపాలిటీ వాళ్ళకు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ నుంచి వస్తే చేస్తారు. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఉత్తర్వుల రూపేణా అధికారులకు వచ్చిన వెను వెంటనే వందకు వంద శాతం పారదర్శకంగా ఎవరి ప్రమేయం లేకుండా, ఎవరి రికమెండేషన్ లేకుండా జరిగి తీరుతారు. దాంట్లో మీకేం అపోహలు పెట్టుకోవద్దండి. పేపర్ వస్తానే మీద పడిపోతే ఎట్లా?
అదే రెగ్యులరైజేషన్ చేసుకోవాలా అని చెప్పినాం అంతే, పార్టీ చేయదు అని.
అది కాదు, నేను దాని గురించి చెప్పడంలా. సబ్ రిజిస్టర్ ఆఫీస్ బయటకు వచ్చి నా దృష్టికి వచ్చిండేది స్టాంప్ రైటర్లే ఎమ్మెల్యే గారు చెప్పినారు, రిజిస్ట్రేషన్ లాపన్నారు, సబ్ రిజిస్టర్ గారు అని చెప్పినారు. నేను ఎప్పుడు ఆయన చెప్పలా.
మేము మేము
నేను అనాథరైజ్డ్ అన్అప్రూవ్డ్ లేఅవుట్స్ మున్సిపాలిటీ నుంచి అఫీషియల్గా ఏదైతే ఇచ్చున్నామో, ప్రభుత్వ భూములు ఏవైతే గతంలో దోపిడీకి గురైనాయో వాటిని తహసీల్దార్ ఆఫీస్ ద్వారా ఇచ్చున్నామో అంతవరకే మా ప్రమేయం కానీ జోక్యం కానీ as a chairman, assignment committee చైర్మన్గా, ఒక స్థానిక ఎమ్మెల్యేగా నాకు బాధ్యత ఉంది, నేను చేస్తా ఉన్నా. దాంట్లో ఎక్కడ కూడా మీరు సందేహాలు పెట్టుకోవద్దండి. మీరు నన్ను ఏమనుకున్నా నాకు ఇబ్బంది లేదు. దాంట్లో రియల్ ఎస్టేట్ వాళ్ళు, రియల్ ఎస్టేట్ బ్రోకర్లు మమ్మల్ని తిట్టుకున్నా మాకు ఏ రకమైన ఇబ్బంది లేదు. ఊరు బాగుపడాలా, ఊరు బాగుండాలా, మళ్ళీ భవిష్యత్తులో కూడా పిల్లలు ఉంటారు, అవసరాలు ఉంటాయి, ప్రభుత్వ భూములు ఉండాలనే ఆలోచనతో చేస్తున్నటువంటి కార్యక్రమం ఇది. రాజకీయ ముసుగులో కొంతమంది వెలవలు ఊరిని భ్రష్టు పట్టించేసి, భూములు కొట్టేసి, అనవసరంగా రేట్లు పెంచేసి పేద ప్రజల్ని, మధ్యతరగతుల్ని ఇబ్బంది పెడతా అనేది వాస్తవం. దానికి అనుగుణంగానే మా నిర్ణయాలు ఉంటాయి. ప్రజలు, పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళకి వాస్తవ రూపంలో వాస్తవ ధరలకి భూములు దొరకాలనేది మా ఆలోచన. నలుగురు కలిసి మేమే రియల్ ఎస్టేట్, మేము చేసిందే రేటు, మేము చేసిందే వ్యవహారము, సబ్ రిజిస్టర్ ఆఫీస్ మా కంట్రోల్ ఉండాలా, కమిషనర్కి మా కంట్రోల్లో ఉండాలా, లేదంటే తహసీల్దార్ మా కంట్రోల్లో ఉండాలని గతంలో గత పది పదిహేను సంవత్సరాలుగా చేస్తూ వచ్చిండే ఆలోచన విధానానికి మేము వ్యతిరేకం. మా స్టాండ్ స్పష్టంగా చెప్తున్నాం. అంతేగాని ప్రజలకు సౌకర్యం కానీ ప్రజలకు ఏదన్నా ఇబ్బందులు ఉంటే ముందు వరుసలో ఉండి పరిష్కారం చేయడానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉంటాం. నిన్నటి రోజు నా దృష్టికి వచ్చింది, అందుకే మీ ముందుకు నేనే వచ్చిన, మిమ్మల్ని పిలిపించలేదు. ఎందుకంటే మిమ్మల్ని పిలిపించుకుంటే కూడా బజార్లో పోయి కొంతమంది ఉంటారు, మేము సరిపోయిన వాళ్ళు ఉంటారు, సరిపోయిన వాళ్ళు ఉంటారు, ఏదో ఎమ్మెల్యే ఏమైనా వ్యవహారానికి పిలిపించినాడు అనుకుంటారు. అందుకని మీ దగ్గరికి వస్తున్నాను.
మేము చెప్పలేదు. మాకు నిన్న పేపర్లో వచ్చిన ఇన్ఫర్మేషన్.
ఒకటమ్మా, పేపర్లో వచ్చినప్పుడు మీకు ఒక ఉత్సాహం ఉంటుంది, మీరు చేసుకోవాలనేది ఉంటుంది. రెగ్యులరైజేషన్ అది రాకమునుపు కూడా నేను పలుమార్లు ప్రెస్ మీడియా ద్వారా చెప్పిన, మీరు ఎవరికైతే స్టాంపులు రాసినారో ఆ పెద్ద మనుషులకు కూడా ఈ ఊర్లో చాలా పెద్ద రియల్ ఎస్టేట్ అని చెప్పి ఇండస్ట్రీ స్టేటస్ తీసుకుని చెప్తానే పెద్ద పెద్ద ఇండస్ట్రీస్టులు, బోగస్ ఇండస్ట్రీస్టులు వాళ్ళకు కూడా చెప్పిన జీవో కావాలన్నారు. మీరు దొంగ సైడ్ దొంగ అన్అప్రూవ్డ్ లేఅవుట్స్ చేసినప్పుడు గాడ్స్ ఆర్డర్ ఏమన్నా ఉండిందా? అప్పుడు జీవో లేదు కదా. మరి ఇప్పుడు నువ్వు డబ్బులు కట్టి కన్సర్న్ అథారిటీకి డబ్బులు కట్టి రెగ్యులరైజ్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి నీకెందుకే జీవో?
అంతిమంగా ప్రభుత్వానికి చేరాల్సిన డబ్బు ప్రభుత్వానికి రావాలా, ప్రజలకు కల్పించాల్సినటువంటి సౌకర్యాలు ప్రజలకు కల్పించాలా. ఎవరైతే వినియోగదారుడు ఉన్నాడో వారికి సరైనటువంటి వస్తువు సరైనటువంటి ధరకి సరైనటువంటి మార్గంలో ట్రాన్స్ఫర్ చేయబడాలా. మా ఆలోచన అంతవరకే ఉంటుంది. ఇక్కడ ఎవరు ముట్టాలు లేరు కాబట్టి క్లారిటీతో మీరు కూడా ఉండండి. ఎక్కడా మీ మీద ఒత్తిడి ఉండదు. మీరు ఒత్తిడి పెట్టుకునే పనులకు కూడా స్పష్టి పలకండి. మీరు దొంగ రిజిస్ట్రేషన్లు, డబల్ రిజిస్ట్రేషన్లు, ఒకరి ఫోటో పెట్టి ఇంకోరితో రిజిస్ట్రేషన్ చేసేటివి, దానికి ఓన్లీ సాక్షి సంతకం పెట్టి అనుకుని చెప్పుకునే వాళ్ళు, ఇట్లా వాళ్ళంతా చాలా మంది దారి ఇంకా కానీ ఇక్కడ
అట్లాంటివి చేయలేదు.
దానికి ఎవరు కూడా ఒత్తాసు పలకం, దానికి అన్నిటికీ వ్యతిరేకం.
అట్లాంటివి మేము మేము కూడా ఎంటర్టైన్ చేయట్లేదు సార్.
ప్రభుత్వ భూములు ఎవరైనా చేసినా కూడా దానికి కూడా వ్యతిరేకమే. రెండోది, అన్అప్రూవ్డ్ లేఅవుట్స్, అనాథరైజ్డ్ లేఅవుట్స్ చేసే వాళ్ళు కూడా చెప్తాండా, ఇప్పటి వరకు చేసిండేది రెగ్యులరైజ్ చేసుకోమని కూడా చెప్పినాము. ఇప్పటికి మూడు సార్లు నేనే అప్పీల్ చేసిన, మాకు వ్యక్తిగతమైనటువంటి కక్షలు ఏం పెట్టుకొని చేయడంలే. ఎందుకంటే తీసుకున్నాడు ఇబ్బంది పడతాడు, వానికి మే ఇప్పుడు మీకు స్పష్టంగా చెప్తా, అందరు ఉన్నారు ఇక్కడ. నా దగ్గరికి ఎందుకు ఇంత ఖచ్చితంగా ఆలోచన చేస్తానో మీకు ఒక ఉదాహరణ చెప్తా. మగ్గాల క్వార్టర్స్ ఎదురుగా ఒక లేఅవుట్ ఉంది. నాకు ఎలక్షన్లో పూర్తిగా మీరు చేసుకొని చేసినటువంటి ఇండ్లు అవన్నీ. వాళ్ళందరూ కూడా ఉద్యోగస్తులు, చదువుకున్నటువంటి వాళ్ళు. మొన్నటి రోజున రెండు నెలల కిందట నా దగ్గరికి వచ్చినారు, మాకు రోడ్లు కావాలా, మాకు కాలువలు కావాలా అని. మీకు రోడ్లు కాలువలు లేదా మీది లేఅవుట్లో లేదా అంటే మీరు ఎవరితో కొన్నారంటే లేఅవుట్లో కొన్నామన్నారు. ఏం లేఅవుట్లో కొన్నారు? లేఅవుట్ వేసినోడు రోడ్లు కాలువలు వేస్తారు కదా అని అడిగారు. మాకు అప్రూవ్డ్ లేఅవుట్ కాదన్నారు. మరి మీకు బుద్ధి ఉందా అని అడిగారు. కాదయ్యా, అప్రూవ్డ్ లేఅవుట్ చేసినప్పుడు మీకు విశాలమైనటువంటి రోడ్లు వస్తాయి, మురికి కాలువలు వస్తాయి, వీధి దీపాలు వస్తాయి. ఆ డెవలపర్ మీకు ఇవన్నీ కల్పించే అమ్మాల్సిన పరిస్థితి ఉంటుంది. దాంతోపాటు మున్సిపాలిటీ నాలుగు రూపాయలు డబ్బులు వస్తాయి, భవిష్యత్తులో వాటి మరమ్మతులకు పనికి వస్తాయి. మళ్ళీ రోడ్ల కోసం మీరు డబ్బులు కట్టకుండా ఎవడో మీకు అన్అప్రూవ్డ్ లేఅవుట్స్ అమ్మినోడు డబ్బులు కొట్టేసిపోతే మున్సిపాలిటీకి వచ్చే డబ్బులు ఎగ్గొడతారు. మళ్ళీ మున్సిపాలిటీ నుంచి మీకు అవసరాలకు డబ్బులు పెట్టమంటారు. ఎక్కడికి రమ్మంటారు మీరు? ఎక్కడికి తీసుకురమ్మంటారు డబ్బులు? ప్రభుత్వ ఖజానా నుంచి రావాల్సిన డబ్బులు వస్తే మీకు ఖర్చు పెట్టాలి మేము. ప్రభుత్వానికి రావాల్సిన డబ్బులు ఎగ్గొడతారు. మళ్ళా ప్రభుత్వ ఖజానా నుంచే మీ అవసరాలకు డబ్బులు కావాలంటారు. ఎట్లా డబ్బులు వస్తాయో చెప్పండి మీరు. దీనికి ఏదన్నా మార్గం మీరే చెప్పండి. మీరు కరెక్ట్ అని నేను ఒప్పుకుంటాను. పనులు చేసే వ్యక్తి కూడా కాదు. గతంలో జరిగిన ఇదే సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. అటువంటివి ఏమన్నా ఉంటే కూడా నా దృష్టికి తీసుకురండి, దానికి కూడా మేము చర్యలు తీసుకునే సిద్ధంగా ఉన్నాం. పేరు చేసే మూడులు ఏం లేము. తహసీల్దార్ ఆఫీస్లో కూడా గతంలో జరిగినటువంటి అక్రమాలు మామూలు లేవు. ఇప్పుడు వచ్చిన తహసీల్దార్ అయితే ఇంతవరకు అటువంటి పనులు ఏం పాల్పడలా. ఏమన్నా అటువంటి పాల్పడితే మా దృష్టికి వస్తే ఇక్కడికే వస్తాను నేను. నేనేమి పిలిపించుకొని మాట్లాడు, మీ మధ్యకే తీసుకొచ్చి మాట్లాడతాను వాళ్ళని. మీ దృష్టికి ఏమన్నట్టు కూడా చెప్పండి మాకు, మేము కరెక్ట్ చేసుకుంటాం, మేము సిద్ధంగా ఉన్నాం.
రిజిస్ట్రేషన్లు ప్రియారిటీ మీద పెట్టుకోవాలని ఎమ్మెల్యే చెప్తే చేస్తారని అన్న. నేను ఇంతవరకు ఆయన చెప్పలే. ఒకటిసారి చెప్పి విను విను ఒకసారి చెప్పిన ఎవరో పార్టీ వాళ్ళు వచ్చి అడిగితే చెప్పింటారు. అంతకుమించి నాకు వాళ్ళ బిజినెస్ ఆయన నెంబర్ ఉండదు నా దగ్గర. ఆ నెంబర్ కూడా మీ నెంబర్ కూడా లేదు నా దగ్గర, ఎప్పుడు చేయను. మాకు వీళ్ళు ఫోన్ చేస్తాం, గ్రీవెన్సెస్ కోసం ఫోన్ చేస్తాం, కానీ మా వ్యక్తిగతమైనటువంటి ఉండవు. దొంగతనం జరిగితే ఫోన్ చేస్తా, ఇదేందో దొంగతనం జరిగిందంటే చూడున్నా అని. లేదు ఎవరికన్నా మోసపోయింటే చేస్తా, వాడు ఏదో మోసపోయినా అంటే సాయం చేయండా అని. అంతేగాని మాకు వ్యక్తిగత లాభాపేక్షలు ఏం లేవు వీటితో. వాళ్ళకి ఎమ్మెల్యే చెప్పితే రోజు ఎమ్మెల్యే సబ్ రిజిస్టర్ ఆఫీస్కి చెప్పి నేనేం పోస్ట్ మ్యాన్ ఏమే, నేను ఎమ్మెల్యేనే స్వామి, నాకేం పనులు ఉంటాయి వాళ్ళకి ఫోన్ చేసేది. వీళ్ళు స్ట్రాటజీ పెట్టుకున్నారండి. నాకు వచ్చిన ఇన్ఫర్మేషను, ఎమ్మెల్యే గారితో ఫోన్ చేస్తే తొందరగా చేస్తారు, పొద్దున్నే ఫస్ట్లోనే అయిపోవాలా అంటే రిజిస్ట్రేషన్. మీ అందరూ రిజిస్ట్రేషన్ చేస్తారు కరెక్ట్గా ఉంటే, తప్పు ఉండేటివి ఎందుకు చేస్తారు? ఎవరన్నా ఒకరు మా నాయకులు వస్తారయ్యా ఫోన్ చేయించి నా సబ్ రిజిస్టర్ ఆఫీస్కి ఒకసారి ఫోన్ చేయండి, నా తొందరగా ఊరికి పోవాలా, లేదంటే నాకు ఎందుకు ఇబ్బంది పెడతానంటే ఫోన్ చేస్తాను. అప్పుడు కూడా అదేదో కరెక్ట్ చూసి చేయండి అంట. దొంగ చేయమని అయితే చెప్పలేను, చెప్పను కూడా. ఆయన ఒకసారి నేను ఆ పని చెప్పినా అనుకో, ఆయన ఏం చేసినా నేను మొయ్యాల మళ్ళీ, నేను చెప్పను.
చెప్పనా? ఫైవ్ ఫైవ్ వన్ ఐదు వేల వంద.
ఆయన మా దృష్టిలో కరెక్ట్గా ఉంది కాబట్టి గౌరవంగా చేరేసి కూర్చోబెట్టినా. కరెక్ట్ లేనప్పుడు రోడ్డు మీద నిలబడి మాట్లాడిపోయినా ఆడే, మీరు వెనుకోవాలి. కరెక్ట్గా ఉన్నాడు కాబట్టి చేరేసి కూర్చోబెట్టి చెప్తాను, మా వాళ్ళు వెనకేసుకునే చెప్తాను నేను. తప్పు ఉంటే నేను కూర్చోబెట్టుకుని మాట్లాడి నిలబెట్టి మాట్లాడినాను. నేను ఎప్పుడు మీ మీకోసం పనిచేసే వాళ్ళం, మేము మంచి కోరే వాళ్ళం, ఊర్లో ప్రతి ఒక్కరిని మంచి కోరే వాళ్ళము. దొంగ పని చేసేవాడిని మేము ఓర్చుకోము, దొంగ పని ఓర్చుకోము. వాళ్ళ శత్రువుగా కనపడినా మాకు వచ్చే నష్టం లేదు, దాని గురించి ఆలోచన లేదు. కాబట్టి మీరు స్పష్టంగా ఉండండి. ఎక్కడ రాజకీయ ప్రమేయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీ దగ్గర ఒక రూపాయి డబ్బులు కొట్టేయాలనే ఆలోచన ఏ రాజకీయ నాయకుడికి మా పార్టీలో ఉండదు. మీకు ఎవరైనా అటువంటి పనులు కల్పించినా నా దృష్టికి తీసుకురండి ఇమ్మీడియట్గా. వాళ్ళైనా కానీ నిన్న ఒకరు పోయినారు, యా పార్టీ వాడు మాకు సంబంధం లేదు. దొంగ దొంగకు కులం ఉండదు, మతం ఉండదు, పార్టీ ఉండదు, దొంగ దొంగే అవుతుంది. కాబట్టి అదే రకమైన ఫిలాసఫీ ఉంటుంది మా దగ్గర. మీరు దాంట్లో నమ్మొచ్చు మమ్మల్ని.
పాత పట్టాలకి ముందు నలభై నలభై ఐదు యాభై ఏళ్ళ సంవత్సరం ముందు పట్టాలు ఇచ్చింటారు. దానికి ఇప్పుడు రిజిస్టర్ చేయించడానికి సబ్ రిజిస్టర్ తహసీల్దార్ సంతకం అడుగుతున్నాము. తహసీల్దార్ పెట్టడం లేదు. అది దేనికో మనకు అర్థం కావడం లేదు. రిజిస్టర్ చేయడం తహసీల్దార్ నేను పెట్టను, నాది మాది భూమి, మేము ఎట్లా పెడతాము దానికి సంతకాలు అంటారు తహసీల్దార్.
ఎవరు కాదు, పట్టా ఇచ్చేటప్పుడు చట్టం మాట్లాడుతున్నాం.
అన్న
వ్యవసాయ భూమి,
ఇల్లు కట్టుకు ఇల్లు కట్టుకున్నాను,
ఇంటి స్థలం
ఇల్లు కట్టుకున్నారు.
మళ్ళీ రిజిస్టర్ చేసి ఇప్పుడు రిజిస్టర్ చేయించమని అడుగుతాను కదా.
ఇప్పుడు.
ఆల్రెడీ ఇల్లు ఉంది, కట్టుకునే ఇప్పుడు రిజిస్టర్ చేయించుకోవాలని ప్రయత్నం చేస్తాను. అప్పుడు
దానికి యాక్ట్ ఏంటన్నా?
ఆ, ఆ,
డోర్ నెంబర్ చేసేదానికి
మండల మండల
ఇప్పుడు ప్రైవేట్ ఫైనాన్స్
అక్కడైనా గ్రామ పంచాయతీ.
ఆ గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ ఈయన కొంతమంది వీళ్ళు స- స- వీళ్ళు రాసేవాళ్ళు ఏం చేస్తారంటే మీ తహసీల్దార్ గారు సంతకాలు పెడితేనే రిజిస్టర్ ఆఫీసర్ గారు మాకు రిజిస్టర్ చేశారు.
ఏం నాది యాక్ట్ ఏం?
సార్, అది ఏమైందంటే మేము ఇల్లు కట్టుకుంటాం చూడండి, ఓన్లీ రసీదు మనకి ఉత్తర రసీదు మాత్రం ఉంటుంది. ఆ పట్టా ఎక్కడో పోగొట్టుకుంటారు. మనకి ఉత్తర రసీదులో సర్వే నెంబర్
కాదు, రసీదు మీద రిజిస్ట్రేషన్ చేయరు. విను, నువ్వు తహసీల్దార్ ఆఫీస్కి పోయేసి చలాన్ కట్టేసి ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం అడిగినా ఇస్తారు. ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం అడిగినా ఇస్తారు. డిఫామ్ ఏదైనా డూప్లికేట్ దిమ్మన్నా ఇస్తారు. దానికి అథెంటిక్ డాక్యుమెంట్ దొరుకుతుంది. దానికి వాళ్ళని ఎందుకు బలిపశం చేస్తారు?
డాక్యుమెంట్లు సారే తయారు చేసినారు, అది ఇచ్చినారంట, ఫామ్ ఇచ్చినారు, దాన్ని ఫిలప్ చేసినారు. కానీ తహసీల్దార్ సంతకాలు పెట్టడానికి ఇబ్బంది పడతారు.
ఇబ్బంది పడితే అది తహసీల్దార్ ఉద్యోగమే కదా, ఆయనకంటే తెలుస్తుంది పట్ట ఆయనకంటే తెలుసు.
ఈ రాసి దస్తావేజులు రాసేవాళ్ళు పంపిస్తున్నారు అట్లా తహసీల్దార్ సంతకం పెట్టి.
అవును, ఆయన రిజిస్టర్ చేయనప్పుడు పంపిస్తారు వాళ్ళు.
అదే అదే అదే
ఏ, అది ఎందుకు పంపిరు?
పొజిషన్
ఏ, నాకు అర్థమైంది, సబ్జెక్ట్ అర్థమైంది.
పొజిషన్ సర్టిఫికేట్
ఇంటి సర్వే నెంబర్ పైన రిజిస్టర్ అడుగుతున్నారు సార్ జనాలు. ఇంటి సర్వే నెంబర్ అడిగి ఇంటి పన్ను పైన రిజిస్టర్ అడిగినప్పుడు సర్వే నెంబర్ కంపల్సరీ రాయాలి.
పన్ను పైన సర్వే నెంబర్
పన్ను అనేది ఇంటి పన్ను సర్వే నెంబర్ అనేది ఉండదు.
ఎలా?
దానికోసము
వాళ్ళు తప్పు కాదు, ఆయన తప్పు కాదు. మనం చేయాల్సిన పని సక్రమంగా చేయకుండా ఈజీగా కావాలా, మన ప- మన పరపతి చూసి మన ముఖం చూసి కావాలనుకుంటున్నాం, అట్లా జరగవు. విను, తహసీల్దార్ దగ్గరికి పోయేసి క- పెట్టాలంటే మాకు ఫోన్ చేయి, మేము చెప్తాము, రికార్డు చూసి చేయమని. లేదు ఇంకా మమ్మల్ని ఏంది అడిగేది, ఇప్పుడు నువ్వైతే అడగగలవు మా లీడర్ కాబట్టి. కామన్ మ్యాన్ ఉంటాడు, అడగలేడు. రెండు రూపాయలు చలాన్ కడితే డూప్లికేట్ ఇస్తాడు, ఏముంది దానికి?
ఇస్తాం, మామూలుగా ఇస్తాము. మీరు ఎట్లా చేస్తారంటే ఆడ సబ్ రిజిస్టర్ ఆఫీస్ దగ్గరికి పోయింటారు.
పోయి- పోయిన తర్వాత
ఆడ సారు దీనికి ఇది లేదు సర్వే నెంబర్ అన్నప్పుడు వస్తారు ఇంటికి వచ్చి ఇటు పెట్టు సార్ అంటారు.
పొజిషన్
అంటే దాన్ని నేను చూసే టైం కూడా ఏరు.
తెలుసు అది.
అంటే బీసీ ల్యాండా హౌస్ సైటా ఏమని దాన్ని మినిమం చేసి చేస్తాను.
మళ్ళా మీరు పెట్టాలా?
ఒత్తిడి ఉంటుంది. దొంగ లేఅవుట్లు, ప్రభుత్వ భూములు, దొంగ ఆస్తులు, ఒకరి ఫోటోలు పెట్టి ఇంకో ఫోటో పెట్టేది, ఇట్లా దానికి వ్యతిరేకం అంతే.
ఎవరు చేయలేను ఫోటో మార్చేంత టాలెంట్
వచ్చింది కాబట్టి మన కేసు బుక్ అయింది.
మన ఊర్లో లేదు, లేదు.
చేస్తాను.
రైట్ మరి.
సార్, ఏ సంవత్సరం నుంచి అనాపురంలో ఉంటే?
రిజిస్టర్ చేస్తాం. అనాథరైజ్డ్ ఎప్పుడున్నా రిజిస్టర్ కావు, ముప్పై ఏళ్ల కిందట ఉండేవి కూడా కావు. అన్అప్రూవ్డ్, అనాథరైజ్డ్ లేఅవుట్స్ జరగవు. వాళ్ళకు ఒక అవకాశం ఇస్తాను. గవర్నమెంట్ ఆర్డర్ ఉన్నా లేకపోయినా స్థానికంగా ఉన్నటువంటి అధికారులతో చర్చించి వాళ్ళు కూడా రోడ్డు వెడల్పు పెంచేసి కొద్ది వరకు దానికి గ్రామ పంచాయతీ అయితే గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీకి కావాల్సిన రావాల్సిన డబ్బులు వందకు వంద శాతము చట్టపరంగా ఉన్నటువంటివి, న్యాయపరంగా ఉండేటువంటివి ఏదైతే ఫీజులు ఉన్నాయో అవి చెల్లిస్తేనే రిజిస్ట్రేషన్ వెసులుబాటు ఇప్పిస్తాం, లేకపోతే జరగవు.
ఇప్పుడు విఎల్టీ కడతామంటున్నారు సార్, అది కట్టేసినాక చేసుకుంటున్నారు
ఇండివిజువల్గా విఎల్టీ
విఎల్టీ కాదు, విఎల్టీది జరగదండి.
ఇండివిజువల్గా వాళ్ళు
మీరు తెలివితేటలతో మాట్లాడద్దండి, మీరు చాలా తక్కువ చదువుకున్నారు. మీరు ఒక లేఅవుట్లో భూమి కొనుంటే నీకు వచ్చిన ఐదు సెంట్లకు విఎల్టీ కడతా అంటే చట్టం పరిమితి ఇవ్వదు.
టోటల్
టోటల్గా ఎవడైతే డెవలప్ చేసినాడో వాడిని పోయి చొక్కా పట్టుకొని, మీ హక్కు ఇది, మీ హక్కు ఇది కొన్నోడిది, చొక్కా పట్టుకొని ఆ రెగ్యులరైజ్ చేసిమని చెప్పి అడగండి, తప్పు కాదు అది.
వాడు.
మీకు లేకపోతే నాకు ఫోన్ నెంబర్ నేను చెప్తాను, వాళ్ళకందరికి చేసి పెట్టమని చెప్పేసి చెప్పినా రారు. మీరు అట్లా వాళ్ళ దగ్గర కొన్నారు, అందరు కలిసి ఒక ముఠాగా ఏర్పడిపోయినారు ఇక్కడ.
ఎప్పుడో అమ్మేసి అమ్మేసి చాలా రోజులు అయి ఉంటుంది. మళ్ళీ జస్ట్
దండిగా అయితే తప్ప మనిషి బతికుంటాడు కదా. నిన్న ఒక ఆయన చెప్తానాడు, డెబ్బై ఏళ్ళ వయసులో నాకు వయసు అయిపోయింది ఇప్పుడు ఎందుకు అబ్బా అని. ఆ దొంగ పని చేసేటప్పుడు డెబ్బై ఏళ్ళ వయసే కదా ఉండింది, అప్పుడు పదిహేడు ఏళ్ళు ఏం లేదు కదా అని అడిగిన. నీకే ఎట్లా ఏమన్నా చెప్పమంటే చెప్తా. డెబ్బై ఏళ్ళ వయసులో దొంగ పని చేసే పనికి వస్తుంది. అదే డెబ్బై ఏళ్ళ వయసు చట్టం చర్యలు తీసుకుంటే మాత్రం అబ్బా డెబ్బై ఏళ్ళు చూడబ్బా అనేది ఎట్లా ఇది? డెబ్బై ఏళ్ళు అప్పుడు దొంగ పని చేయొచ్చాను అప్పుడు అనిపించలేదా, సిగ్గు కాలేదా? డెబ్బై ఏళ్ళకి నేను ఈ పని చేస్తాను రా అని మీకు కూడా చెప్తాను అదే. వాడికి ఎవరికో అమ్మినోని దగ్గర పోండి, మీ తప్పది. ఎప్పుడు social responsibility is the minimum responsibility of each and every individual citizen. ప్రతి వ్యక్తికి కూడా బాధ్యత ఉంది, సామాజిక బాధ్యత ఉంది. మీరు తప్పుడు సైట్లు కొనుక్కొని అధికారులను లేదు నాయకులను తప్పు పడితే అది మంచిది కాదు, మంచి సాంప్రదాయం కాదు. మీరు చేసిన తప్పులకి అధికారులని నాయకుల్ని పట్టుకొని తిడతా అంటే మీరు వాళ్ళని తప్పు చూపిస్తే ఎట్లయ్యా? మీరు ఇప్పటికీ నేను సహృదయంతో చెప్తాను, చట్టంలో అయితే లేదు అయినా చెప్తాను.
లేదు,
మీరు గ్రామ పంచాయతీకి పోయేసి నేను గ్రామ పంచాయతీ ఆఫీసర్ల మీద చెప్తా, కమిషనర్ గారికి చెప్తాను, మీరు లేఅవుట్లో కొన్ని మార్పులు చేసుకోండి. పద్దెనిమిది అడుగులు ఇరవై అడుగులు రోడ్డు ఇచ్చింటే ముప్పై ముప్పై ఐదు ఏదైతే నామ్స్ ఉందో దాని ప్రకారం మీ సైట్ ఓనర్లందరినీ అసోసియేషన్గా చేసి ఏర్పాటు చేసి ఆ రోడ్డు వెడల్పు పెంచండి, కాలువలు రోడ్లు వేసి కాలువలు వేసి ఇచ్చేయండి, దాని ట్యాక్స్ ఏదైతే ఉందో మున్సిపాలిటీకి డబ్బు కట్టండి, వాళ్ళ నుంచి అఫిషియల్గా డబ్బు కట్టండి, జీరోలో కాదు, వీడి తీసియండి చెప్తాను. మీకు రెగ్యులరైజ్ చేసి ఇస్తాం, మీ రిజిస్ట్రేషన్ జరుగుతాయి. అంతేగాని మీ అంతకు మీరు చేసుకుంటే మాత్రం కాదు.
పార్టీలు అడుగుతారు కదా డౌట్స్, ఆ డౌట్స్ మేము అడుగుతాము.
అందుకనే క్లారిటీ చెప్పేస్తాను, అందుకే చెప్పేస్తాను, నీ వ్యక్తిగతం కాదు, నా వ్యక్తిగతం కాదు ఇది. నీ నీ
కొంతమంది స్టాప్ చేసేకి మీకు హెడ్ ఆఫ్ పైనుంచి జీవో ఏమన్నా వచ్చిందని కూడా అడుగుతారు.
అంటే నువ్వు కొనేకి జీవో ఏందో చూపిస్తే నేను అమ్మేకి ఏందో జీవో చూపిస్తాను.
కాదనా, అయిపోయింది, ముందు అయిపోయింది ఇప్పుడు కొంత
అవునబ్బా, అంటే ముందు అయిపోయిందని చెప్పేసి నువ్వేం చేసినా చెల్లుబాటు కాదు. Checks and balances are the system. నువ్వు దాన్ని ఆ వ్యవస్థ అది చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ అనేది మెయింటైన్ అవుతా అంటే తప్పు చేసినాక పదేళ్ళకు ఒక క్రైమ్ జరిగితే పదేళ్ల తర్వాత కూడా ఎఫ్ఐఆర్ అవుతుంది.
అయితే.
మరి అదే జరుగుతున్నాయి ఇప్పుడు మీకు, అదే జరుగుతున్నాయి. మీరు దానికి చట్టం లేదనుకుంటే ఎట్లా? అప్పుడు జరిగిపోయిందంటే జరిగిపోయిన మర్డర్ కేసులు ఉండవా? పదేళ్ల తర్వాత లైమ్ లైట్లోకి వస్తే ఎవడో కనుక్కుంటే ఇది అంతే అబ్బా, ఇది అంతే. ఇది ఆర్థిక నేరము, అది మామూలుగా క్రిమినల్ కేసు, ఇది ఎకనామికల్ కేసు. మీకు స్పష్టత లేకుండా మీరున్నారు, నేను లేను. నా పరిపాలనలో ఏమి అస్పష్టతగా ఉండను, నేను స్పష్టంగా ఉన్నా, నేను చాలా ట్రాన్స్పరెంట్గా ఉన్నా, తప్పు చేయను, మీతో అనిపించుకోను. మీరు కూడా క్లారిటీగా ఉంటే బాగుంటుంది. మీ మీ మంచి కోరే నేను చేస్తాండేది, ఈ ఊరు మంచి కోరే చేస్తాండేది. నా వ్యక్తిగతంగా ఏంటివి లేవు, ఎవరి మీద కక్ష సాధింపులు లేవు. ఎవడని చెప్పుకునేవాడు చెప్పుకొని దాని కేర్ కూడా చేయం మేము. రాజకీయాల్లో మాకు ఒక భాగం అది, దానిలో లెక్కేసుకోం మేము. కాబట్టి మీరు క్లారిటీతో ఉండండి, పౌరులు క్లారిటీతో ఉండండి. ఊరికే నిందలేసి అధికారులను మళ్ళీ భ్రష్టు పట్టించి వాళ్ళని బెదరగొట్టి వాళ్ళ మీద ఏదో ఒకటి బట్టగాల్చి ముఖం మీద వేసేసి, నాయకుల్ని ఎమ్మెల్యేలని వాళ్ళని బట్టగాల్చి ముఖం మీద వేసేసి మీ పబ్బం గడుపుకోవాలా? ఎవడు భయపడదు. మా అధికారులను కూడా కాపాడుకుంటాం తప్పు చేయనంత వరకు. వాళ్ళతో తప్పు చేయను, వాళ్ళు తప్పు చేసే స్పేరు చేయను. తప్పు చేయకుండా మీరు బెదరగొడితే వాళ్ళని నేను కాపాడుకుంటాను, నాకు చేత అవుతుంది. చాలా స్పష్టంగా చెప్తాను మీకు అందరికీ. అది నీ ఒకని కాదు, అందరికీ చెప్తాను. ఇక్కడ ఇన్ని ఇక్కడ ఎందుకు పెట్టినామంటే మెసేజ్ కూడా బయటికి పోనీనే చెప్తాను. ఇంకా ఎవరైనా స్టాంప్ రైటర్లు మాట్లాడుతుంటే మాట్లాడండి.